ఓకే, మంచిగా ఉంది. టై ఏది మరి? టై వేసుకోలేవు ఎందుకే? సో ఇట్లా మొత్తం అన్ని నిలబడేదాకా, నిలబడి అయిపోయేదాకా వేయాలి.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. విలేజ్కి అయితే వచ్చినాను కదా. సో సెకండ్ డే మేము ఏం చేస్తాం ఏంటిది, so well spend day at home only, ఎక్కడికి వెళ్ళలేదు. అండ్ వెరీ రా vlog, ఎట్లుంది అట్లనే పోస్ట్ చేస్తున్నా. వీడియో ఎండ్ వరకు చూడండి. Let's start the show. మా డే అయితే ఇట్లా స్టార్ట్ అయింది. మార్నింగ్ అయితే లేవగానే మా పిల్లలైతే ఇట్లా ఆడుకుంటూ ఉన్నారు. సో నేనైతే మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయినా. అండ్ మా బాపమ్మ పెద్దమ్మ వాళ్ళు అట్లా మంచిగా స్నానాలు చేసుకొని బయట కూర్చొని అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. బేసిక్ ఏంటంటే పెద్దవాళ్ళందరూ కూడా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టీలు తాగేసి ఇట్లా బయట వచ్చి కొద్దిసేపు అట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు అనమాట. ఇంట్లో ఏదో చేసుకోవడం అదంతా కాకుండా. సో నేను బయటకు వచ్చేసరికంటే మా గన్నేరు చెట్టుకి మంచి పూలు అయితే వచ్చినాయి. అమ్మ స్పెషల్గా పెట్టుకుంది, పూజకి కంపల్సరీగా పూలు కావాలి, ఎవరి చెట్టు పూలు వాళ్ళకి యూజ్ అవుతాయి కదా, సో వేరే వాళ్ళ చెట్టు దగ్గరికి వెళ్ళకుండా ఉండాలి అని చెప్పేసి అమ్మ అట్లా ఇంటి దగ్గర అయితే కొన్ని చెట్లు పెట్టుకుంది. ఆ చెట్లన్నీ కూడా మంచిగా పూలు పూస్తున్నాయి. మా పూజకు సరిపోయే పూలు అయితే వస్తాయి అన్నమాట. సో అట్లా అమ్మ అనుకున్నట్టుగా తన పూలు తన దేవునికి అయితే పెట్టుకుంటుంది. సో అట్లా మా బాబమ్మ దగ్గరికి అయితే వచ్చి కూర్చున్నా. నేను లేచిన ఫ్రెష్ అప్ అయినా అని చెప్పేసి బయట కూర్చున్నది, లోపలికైతే వచ్చిందనమాట. సో మా బాపమ్మకి నాకు ఇద్దరికి కూడా టీ పెడుతున్నా. బేసిక్గా మా అమ్మ పూజ కంప్లీట్ అయ్యేదాకా కూడా ఇంకా వాటర్ కానీ ఇంకేది కూడా తీసుకోదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా సెకండ్ డే కొంచెం యాక్టివ్ అయిపోయినా అండ్ అమ్మకి చాలా వర్క్ ఉంటుందని చెప్పేసి టీ అయితే నేనే పెట్టుకున్నాను అనమాట. సో చెప్పినాను కదా, బేసిక్గా మార్నింగ్ టీ ఎట్లా అంటే చిన్న కప్స్లలో కాదు, కొంచెం పెద్ద గ్లాసెస్లో తాగుతాము. మంచి ప్యూర్ బఫెలో మిల్క్ కాబట్టి ఎంత తాగినా కూడా తాగాలనిపిస్తుంది అనమాట. సో మంచిదా చెడ్డదా అనేటువంటి ఆలోచన సెకండరీ. సో అట్లా చాయ్ అయితే పెడుతున్నా. యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలి, ఊర్లో దొరికే పాలు అసలు ఎంత ప్యూర్ అండ్ చిక్కగా ఉంటాయంటే పిల్లలకు కూడా చాలా హెల్దీ. యాక్చువల్గా మనకి సిటీలో సర్వ్ చేసే పాలన్నీ కూడా నాకు తెలిసి ఏమంటారు అంత ప్యూరెస్ట్ కాదని నాకైతే అనిపిస్తుంది. ఇట్లా చేయి పెడితే చూసిర్రు కదా, అసలు చేతికి అంటుకుంటాయి. అట్లా అంటుకుంటే చిక్కటివి మంచి పాలని అమ్మ చెప్తూ ఉంటుంది. నాకైతే హైదరాబాద్లో వచ్చే పాలు అయితే అట్లా చిక్కగా అయితే అస్సలు అనిపించవు. బట్ టేస్ట్ అయితే ఓకే, ఫిఫ్టీ ఫిఫ్టీ అనిపిస్తుంది. ఇంకా ప్యాకెట్ పాలతోనైతే నేను అస్సలు టీ తాగను. బట్ ఇంకా చాలా తప్పదు అనే టైంలో అయితే ఇంకా కొంచెం టీ అయితే తాగుతాను. కానీ బేసిక్గా నాకైతే అస్సలు నచ్చదనమాట. టీ తాగకుండా అయినా ఉంటా కానీ ఇంట్లో మాత్రం ప్యాకెట్ పాల చాయ్ మాత్రం అస్సలు తాగను. మా బాపమ్మ వెయిట్ చేస్తూ ఉంది, నా మనమరాలు ఎప్పుడు చాయ్ పెట్టుకొని తీసుకొస్తుందని అక్కడి నుంచి చూస్తూ ఉందనమాట. అండ్ జుట్టు తలస్నానం చేసిన తర్వాత తుడుచుకోకుండా ఉంటే అమ్మకు కానీ బాపమ్మకు కానీ అస్సలు నచ్చదు. ఫస్ట్ తుడుచుకో తుడుచుకో అని చెప్పేసి ఇంకా సావ కొడుతూ ఉంటారు. సో పొయ్యి అట్లా ముందు కూర్చుంటే ఎంత ఓపిక్గా మా బాపమ్మ నాకు తల తుడుస్తుందో నిజంగా హ్యాపీగా అనిపించింది.
మా స్ఫూర్తి ప్రదాత రామోజీరావు స్వప్నం. మనిషి తనకు తానే సొంతంగా నిలవాలి, ఆశల్ని నెరవేర్చుకోవాలి, కుటుంబంలో కాంతులు నింపాలి.
చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పిన మా బాపమ్మ సూపర్ యాక్టివ్ ఉమెన్ అని చెప్పేసి. సో చాలా యాక్టివ్గా ఉంటుంది. సో తన పనులు తను చేసుకుంటుంది. నైంటీ టూ ప్లేస్ అయినా కూడా నైంటీ టూ ప్లేస్ లాగా అస్సలు అనిపించదు. సో కోప్పడుతుందన్నమాట, జుట్టు పచ్చిగా ఉంటే తలనొప్పి వస్తుంది, పట్టేస్తుంది అది ఇది అని చెప్పేసి అస్సలు పచ్చిగా ఉండనివ్వదు. అట్లా కూర్చోబెట్టుకొని తల దూడుస్తూ ఉందన్నమాట. నాకైతే మంచిగా అనిపించింది. అప్పట్లో మంచిగా తినిపిస్తుండే, మంచిగా చూస్తూ ఉండే. సో అట్లా చిన్ననాటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చినాయి. చాయ్ అయితే అవగానే ఇంకా పైనకైతే వచ్చేస్తున్నా. చెప్పినాను కదా పెద్ద గ్లాస్లో తాగుతా అని, మళ్ళీ కప్లో తెచ్చుకున్నా అనుకుంటున్నారా? ఊర్లో ఎలా ఉంటుందంటే ఏ టైంకి ఎవరు వస్తారు మన వాళ్ళు అనేది తెలియదు అనమాట. సో నేను చాయ్ పెట్టగానే మా రిలేటివ్స్ వాళ్ళు ఒకళ్ళు వచ్చిర్రు, ఇంటి పక్కన వాళ్ళు. సో వాళ్ళకైతే చాయ్ పోసిచ్చేసరికంటే నాకైతే కొంచెం లిటిల్ తగ్గింది. సో సరే అని చెప్పేసి అట్లా కప్లో పోసుకొని పైనకైతే వచ్చిన. ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా పైకి వస్తే అయితే చాలా పీస్ఫుల్ వెదర్ అయితే ఉంటుంది. అట్లా పైకి రావడం నాకు చాలా ఇష్టం. బట్ ఏంటంటే ఊర్లలో కొన్ని ఊర్లలో నాకు తెలిసి బాగా కోతులు అయితే ఎక్కువైపోయినాయి ఈ మధ్య. బయటికి రావాలంటేనే భయం వేస్తుంది. కొంచెం డోర్ ఓపెన్ పెట్టినా కూడా లోపలికి రావడము సో చాలా డేంజరస్గా అనిపిస్తుంది అనమాట. సో అందుకే నాకు బయటకు రావాలన్నా పైకి పోవాలన్నా భయం వేస్తుంది. ఒకసారి ఊర్లో నుంచి లైవ్ చేసినప్పుడు అయితే ఒకవైపు నేను లైవ్ చేస్తున్నా, వెనకాల వచ్చి నిలబడింది అనమాట కోతి. అయినా కూడా లైవ్ కోసం నేను ఇంకా టెన్షన్ పడకుండా అట్లనే కొద్దిసేపు చేసిన తర్వాత అదే మెల్లిగా వెళ్ళిపోయింది. నేను అట్లా పైనుంచి చూస్తుంటే మా నైబర్స్ వాళ్ళ చిన్న పాప సో హాయ్ చెప్తా ఉంది. మా అన్న వాళ్ళ పాప స్కూల్కి రెడీ అవుతుంది. సో మా ఊరు ఒక్కసారి లుక్ చూసేయండి.
టీ తాగేసి కొద్దిసేపు అట్లా ఎండలో జుట్టు అయితే ఆరబెట్టుకొని కిందికి వచ్చేసరికి మా అన్న వాళ్ళ పిల్లలందరూ కూడా స్కూల్కి వెళ్తుంటే నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళింది గుర్తొచ్చింది.
ఏయ్ మీ స్కూల్ డ్రెస్ చూపి. వావ్, బ్యాగ్ ఏది మంచిగా ఉంది. మీ స్కూల్ పేరేంది? స్కూల్ పేరు చెప్పే, మర్చిపోయినావేంది స్కూల్ పేరు? స్కూల్ పేరేంది? ఏ ఫ్రూటీ స్కూల్ పేరేంది? మీ స్కూల్ పేరేంది?
స్కూల్ పేరా? Girls school
మరి దాన్ని చెప్పత్తలేదే.
అలాగే ప్రైమరీ స్కూల్,
గవర్నమెంట్ స్కూలే కదా, ఎక్స్ట్రా బాగుంటుంది అని చెప్పేసి ఇట్లుండాలి యాక్చువల్గా కదా. ఇంతేనా? ఇదేంది ఎంపీ ప్రైమరీ స్కూల్ అంటే?
M P P S primary school.
M P P S school, okay మంచిగా ఉంది. టై ఏది మరి? టై వేసుకోలేవు ఎందుకే? నువ్వు స్కూల్కి పోవారా? ఎందుకు
ఎందుకు?
ఇటు పోడా స్కూల్కు? ఆయనకి జ్వరం వచ్చింది. అవును కానీ జ్వరం వచ్చిందని చూసినా స్కూల్ డ్రెస్ చూసినా? వాళ్ళ స్కూల్ డ్రెస్ చూసా? పో.
అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసుకుంది, మళ్ళీ చాయ్ పెట్టింది. రెండోసారి కూడా చాయ్ తాగేసిన. ఇంకా తోటకూర గురించి అయితే చెప్పాలి, ఊర్లల్లో మాత్రమే దొరుకుతుంది ఇది. నేనైతే సిటీలో ఇప్పటికీ ఎక్కడ కూడా చూడలేదు. ఊరికి వెళ్ళిన ప్రతిసారి కూడా నేను సిటీకి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకుంటా, లేదంటే అక్కడనే కడుపు నిండా మంచిగా బుద్ధార అంటారు కదా, సో అట్లా వండి పిచ్చుకొని తినేసేసి వస్తాను అనమాట. సో అట్లా తోటకూరని అయితే కట్ చేస్తున్నా. అమ్మ కొంచెం హెల్ప్ చేద్దాం, వచ్చి నుంచి అసలు ఏమీ హెల్ప్ చేయలేదు కదా అని. ఆ తోటకూరను చూడగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు భయం వేసింది. హాఫ్ కేజీ ఏమో ఉంది, సో అందరికీ సరిపడాలి అండ్ నేను కడుపు నిండా తిన్న ఫీలింగ్ రావాలి అంటే అది మొత్తం చేయాల్సిందే. సో తక్కువ పడినట్టుగా అట్లుంటే నాకైతే అస్సలు నచ్చదు అనమాట. అండ్ దాంట్లో ఒక కొత్తిమీర కట్టేసి అసలు ఎంత యమ్మీయెస్ట్గా చేసిందంటే అమ్మ చేసిన తోటకూర అంటే నాకు చాలా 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 ఇష్టం. డీప్ ఫ్రై మాత్రమే, అందులో శనగపప్పు పేస్ట్ చేస్తుంది. సో ఆ ప్రాసెస్ అయితే కొంచెం చూపించడానికి ట్రై చేస్తున్నా, ఎందుకంటే మా అమ్మకి కుక్ చేసేటప్పుడు కానీ ఇట్లా వీడియోస్ తీస్తే అస్సలు నచ్చదు. బట్ రిక్వెస్ట్ చేసి అది చేసి ఇది చేసి అమ్మ కుక్ చేసేటప్పుడు అయితే కొంచెం షూట్ చేసిన ఈ కూరని ఎలా వండుకుంటాము అని చెప్పేసి. సో మా ప్రాసెస్లో మొత్తానికి హాఫ్ అన్ అవర్ పట్టింది తోటకూర, ఆనియన్స్, మిర్చి అన్నీ కట్ చేసి పెట్టడానికి. యాక్చువల్గా తోటకూర మొత్తం అంతా ఆకులు ఆకులుగానే ఇస్తారు, బట్ అదంతా కూడా ఇంకొంచెం చిన్న చిన్న కట్టెలు కూడా తీసేసి మంచిగా చాప్ చేసి పెట్టేస్తాను అనమాట. నాకు కొంచెం కట్టెలు కట్టెలుగా ఉంటే అస్సలు నచ్చదు. ఇంకా అమ్మ కుక్ చేస్తుంది చూడండి, బౌల్ పెట్టేసి ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లిటిల్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈ ఈవెన్గా ఫ్రై అవుతూ ఉంటేనే కర్రీకి అనేది టేస్ట్ వస్తుంది. ఏవి ఫ్రై అవ్వకుండా అంత టేస్ట్ అనిపించదు. మా అమ్మ మర్చిపోయి పసుపు తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. వేసి ఇట్లు కూడా వేయొచ్చు అని చెప్తుంది అనమాట. సో నాకు చిన్నప్పటి నుంచి అయితే అట్లా నేర్పించలేదు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత నేను పసుపు వేయడం అనేది నాకైతే తెలుసు. సో అట్లా మొత్తానికి ఇంకా ఫైనల్గా తోటకూర అయితే యాడ్ చేసేస్తుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్. అసలు వంటలు రాని వాళ్ళు కూడా వంట చేయొచ్చు. మా అమ్మ అంత ఈజీ ప్రాసెస్లో కుక్ చేస్తూ ఉంటుంది. End of the day cooking చేసిన తర్వాత ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో అమ్మ పూజ కంప్లీట్ చేసుకుంది కదా అని ఇట్లా వీడియో అయితే షూట్ చేసిన దేవుడిని. ఇప్పుడు పచ్చి పులుసు చేస్తున్నా. ఊర్లలో ఎలా అంటే బీరకాయ ఫ్రై అయినా, తోటకూర ఫ్రై అయినా, సోరకాయ ఇలాంటి ఏవి చేసుకున్నా కూడా పచ్చి పులుసు మాత్రం పక్కా బిగులు అన్నట్టు ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో తోటకూర రెడీ అయిపోయింది. శనగపప్పు కొంచెం నానబెట్టి పైనుంచి వేసి ఇంకా ఉప్పు కారం సరిపడా వేసుకొని లాస్ట్లో టమాటో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత దించేయడమే అనమాట. పచ్చి పులుసు తోటకూర రెడీ అయిపోయింది. అండ్ వేడి వేడి అన్నము. ఆ రోజు నాకు ఫాస్టింగ్, కరెక్ట్గా నా ఫేవరెట్ కర్రీస్ ఉన్న రోజే ఫాస్టింగ్ ఉంటుంది. బేసిక్గా డైలీ కూడా నేను ఒకటే పూట తింటా, బట్ మనకి ఇష్టమైన కూర ఉన్న రోజు ఒక రెండు మూడు బుక్కలు సెకండ్ టైం అయినా తినడానికి ట్రై చేస్తాం కదా. సో అట్లా చేద్దామన్నా ఇంకో ఆప్షన్ లేదు. సరే అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ హ్యాపీగా కూర్చొని తోటకూర పప్పు అన్నంని లాగించేసిన అనమాట. చారు అయితే నిజంగా అమృతం, ఒట్టిగా తాగాలేమో అనిపించేలాగా అంత టేస్టీగా అయింది. అసలు ఏందో అమ్మ చేతిలో అదొక అద్భుతం ఉంటుంది కావచ్చు అనిపిస్తుంది. ఏదో చేసేస్తారు అయినా కూడా సూపర్ టేస్టీగా అయితే. యాక్చువల్గా నేను టూ డేస్ తర్వాత రావాల్సింది బాపమ్మ కోసమే, కేవలం టూ డేస్ ముందు వచ్చిన. ఎందుకంటే బాపమ్మ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోబోతుంది. సో వచ్చి ఇప్పుడు మా అత్తమ్మ కొడుకు అయితే తీసుకుపోబోతున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా నన్ను బాగా పాంపర్ చేస్తుంది.
నిజంగా పెద్దవాళ్ళకి అసలు పిల్లలతో స్పెండ్ చేసే టైం అసలు అది ఎంత ప్రీషియస్గా ఫీల్ అవుతారో మా బాపమ్మ కూడా అంతే అనమాట. ఇట్లా బిడ్డ పిల్లలు, కొడుకుల పిల్లలు అందరూ కూడా కలిస్తే ఎంత హ్యాపీగా రిసీవ్ చేసుకుంటుందో. చిన్నప్పుడు ఎట్లా ట్రీట్ చేసిందో ఇప్పుడు కూడా అట్లనే ట్రీట్ చేస్తుంది. పిల్లలందరికీ కూడా ముద్దులు పెడుతుంది వెళ్ళిపోతున్నా అని చెప్పేసి. ఎప్పుడైనా మ్యాక్సిమం బాపమ్మ మా దగ్గర ఉన్నప్పుడు, మా ఇంట్లో ఉన్నప్పుడే రావడానికి ట్రై చేస్తా. సో కొంచెం వాళ్ళు ఉన్నంతసేపు అయినా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి నాకు బాగా అనిపిస్తుంది. సో అట్లా మొత్తానికైతే ఇంకా పోతుంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ వరకు రాను అని చెప్పేసి ఇంకా బాయ్ బాయ్ చెప్తూ, సో నైంటీ టూ ప్లేస్ అయినా కూడా బైక్ మీద హ్యాపీగా కూర్చుంటుంది. She ever green Bapamma అని అందుకే ఎప్పుడైనా చెప్తా. ఇన్స్పిరేషన్ టు చాలా చాలా చాలామంది మా గల్లీలో అందరూ కూడా అంటారు, పెద్దమ్మ వాళ్ళ అక్క వాళ్ళు కూడా అందరూ అసలు నిజంగా ఎంత యాక్టివ్గా ఉంటుంది, నిజంగా స్ట్రాంగ్ ఉంటుంది, అసలు మంచి ఫుడ్ తీసుకుంటుంది అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే బాపమ్మ వెళ్ళిపోయింది. ఇంకా మాకైతే నెక్స్ట్ డే నుంచి ఫంక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ కూడా ఫంక్షన్ వ్లాగ్సే. రాత్రి కాగానే ఇట్లా బయట కూర్చొని ఏదో ఒక ఆటలు ఆడుకుంటూ ఉంటాం. మేము చిన్నప్పుడు ఆడిన పచ్చీస్ ఈ అక్కతోనే ఆడుతుండే. పెద్దమ్మ వాళ్ళు అట్లా బయట కూర్చొని పచ్చీస్ ఆడుతున్నాం. ఎంతమందికి పచ్చీస్ తెలుసు కామెంట్ చేయండి. ఈ గేమ్ అయితే అప్పట్లో ఉండేది, ఇట్లా క్లాత్ తోని కుట్టిన వాటితోని గవ్వలు పావులు యూజ్ చేసి ఆడతారు. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా.
పచ్చీస్ చిన్నప్పుడు ఆడుతుంటిమి. ఈ లూడో లెక్కనే సేమ్ అంతే కదా. నువ్వు ఇది కూడా ఆడుతుంటే ఇంకా నేను నీకు ఆట రాకపోతుంటున్నా.
నాకు ఆట రాదు.
ఇప్పుడు కూడా ఆడదా?
గివే ఆడుతుంటే కలర్లే ఆడు
ఇది ఆడుతుంటే కానీ ఇది నీకు ఇప్పుడు కూడా ఆడదా?
నాకు పెద్దమ్మ అయితే రక్షిత అయితే
సో చిన్నప్పుడు అంటే నేను ఏమో మా పాపలు ఎక్కువ ఉన్నప్పటి నుంచి. సో ఇవైతే అసలు ఎక్కడ కూడా చూసి ఉండరు ఈ గేమ్ అయితే. చాలా రోజుల తర్వాత నేనైతే చూపిస్తున్నా, దగ్గర నుంచి చూపిస్తుందా. ఇది ఫస్ట్ ఇది ఆడదాం. చూడండి ఫస్ట్ ఇవన్నీ వీటిని ఏమంటారే, కాయల గవ్వ పావులు, పావులు అంటారు వీటిని.
గవ్వలు అంటారు, పావులు అంటారు అవి.
ఫస్ట్ ఇట్లా వేసిన తర్వాత ఏవేవి నిలబడతాయో ఇట్లా నిలబడ్డ అన్నిటి తీసుకోవాలి. ఇట్లా పడినవి కూడా తీసుకోవాలి మనమే. తర్వాత ఇంకొకరు వేయాలన్నమాట. సో ఇప్పుడు నా టర్న్ అయిపోయింది. నా ఈ నిలబడే అని నేను తీసేసుకున్నా, ఇప్పుడు నువ్వు వేయాలి. సో నెక్స్ట్ ఇంకొకళ్ళు వేసినాక వాళ్ళు ఎవరి వాళ్ళకి నిలబడే అన్ని కూడా వాళ్ళు ఇట్లా తీసేసుకుంటారు. సో మళ్ళీ అట్లా మొత్తం లాస్ట్ అన్ని అయిపోయేదాకా వేసిన తర్వాత ఏం ఆడాలనో చూపిస్తా అంతే. సో ఇట్లా మొత్తం అన్ని నిలబడేదాకా నిలబడి అయిపోయేదాకా వేయాలి. ఒకటే ఒకటే ఇది
మమ్మీ ఎవరికైతే చాలా ఉంటే వాళ్ళే విన్నరా?
కాదు, దాని తర్వాత మళ్ళీ ఇంకొక గేమ్ ఉంటుంది.
కాదు.
మళ్ళీ ఒకటి చెప్తా, ఇవన్నీ అయిపోయినాక ఏం చేయాలనో చెప్తా. ఇవి కనిపిస్తున్నాయా? పావులు కనిపిస్తున్నాయా?
ఆపు కొద్దిసేపు నేను చెప్తా. చెరొక్క పావు ఇష్టమున్న కలర్ ఇట్లా పెట్టాల కనిపించకుండా.
నువ్వు తీయు చేతి నాకన్నా కలిస్తే నీకు
కలిసిదాకా కలిసిదాకా నీకేనిగా ఎందుకు గవ్వ వచ్చినప్పుడా?
కలిసి అట్లుంటుంది. గవ్వ కాదు, ఏదైనా ఇష్టం ఉంటే అది, ఏది ఇష్టం ఉంటే అది పెట్టుకోవచ్చు.
నాకెందుకు కాదు, నీకెందుకు కలవకపోతే?
మళ్ళీ కలిస్తే నీకే మొత్తం నీకే వస్తాయి.
అన్నా, నీ ప్యాకెట్ ఏది?
పెట్టు పెట్టు, కలిసిందా?
అన్నా, అన్నా, నీ గన్ ప్యాకెట్ ఏది?
కలిసింది ఇగో రేయాంష్.
కలిసిందా? పెట్టు
సో ఇట్లా కలిసే వరకు వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఒక్కటి కలిసినప్పుడు మళ్ళీ నాకు వస్తాయి, మళ్ళీ నెక్స్ట్ కలిసినప్పుడు మళ్ళీ నీకు వెళ్ళిపోతుంది.
అన్నా,
కలిసేదాకా నాకే.
పెట్టు, నీ ఇష్టం ఉన్నది పెట్టుకో. ఇక
ఓకే, ఇప్పుడు మళ్ళీ నేను పెడుతున్నా, పెట్టినా నానా చూడు,
అన్న, నీ బుల్లెట్ ప్యాకెట్ ఏది? అన్నా, నీ బుల్లెట్ ప్యాకెట్ ఏది? బుల్లెట్
నా పా నా పాకెట్లో ఉందా?
అర్థమైందా?
ఒకసారి ఒకటి ఇయ్యవా?
ఇగో మళ్ళీ కలవలేదు, సో నాకే.
నీకు ఒకటే అవసరం కదా, నువ్వు ఒక్కడవే ఆడుకుంటున్నావు.
ఏ మమ్మీ, ఈషా చూడు, ఈషా చూడు.
పెట్టినావా?
ఇష ఒక్క నిమిషం ఆగు ఇషా.
బుల్లెట్ అంటున్నా.
నో, నేను ఇయ్య.
కలిసిందా? కలవలేదు.
నువ్వు కొనుక్కున్నావు, నీది తీసుకోపో.
నా బుల్లెట్ కింద పడ్డది, ఇస్తావా?
ఏడా?
అడా సోఫా కింద.
కలిసింది, కలవలేదు.
ఆవు, ఈ గేమ్ ఆడింది అయిపోతుంది.
గ్రీన్ బ్లాక్
అర్థమైందా రేయాంష్? దగ్గరికి రా చెప్తా. సో ఇట్లా ఇద్దరివి కలవలేదు కాబట్టి నాకనమాట.
కలిసిందా?
మళ్ళీ కలిసినప్పుడు నెక్స్ట్ గేమ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో ఇది గేమ్ ఆడుతుంటే చిన్నప్పుడు. సో మా బాబాయ్ అయితే ఆడుతాడు.
వేయాలా?
మెల్లిగా నిలబడే అన్ని తీసుకో.
ఇక నిలబడ్డాయి గవ్వలు తీసుకోవాలి గిసుంటి.
ఓ నిలబడే కాయలు మెల్లిగా వేయాలి, అంత గట్టిగా వేయద్దు, అన్ని పడిపోయినాయి చూడు.
ఇది తీయాలా?
ఆహా తీయొద్దు, అలా ఉన్నది.
అది అది
ఇట్లా పడ్డే తీయాలి. అయిపోయినాయి. నెక్స్ట్ నేను మెల్లిగా మెల్లిగా వేయాలి నాన్న, లేదు ఇట్లా నిలబడ్డే తీసుకోవాలి అంతే.
నిలబడ్డాయి, ఇట్లా పడ్డాయి.
గవ్వలు కూడా వచ్చినాయి, ఇంతే, మనకేం రాలేవు. రేయాంష్ నువ్వే. సో ఇవి ఫోర్ కలర్స్ ఉన్నాయి, గ్రీన్, రెడ్, ఎల్లో, గవ్వలు. అర్థమయ్యా పచ్చిస్ పిల్లు రక్షితనా అర్థం మరి.
నాకు చాలా వచ్చినాయి.
రక్షిత చదువుకుంటుందా ఏం చేస్తుందా? వచ్చినాయా చాలా?
దానికి అది రాదు కావచ్చు.
తీసుకున్నావా? ఇవి కూడా ఇంకొకటి ఉంది పడిపోయింది. ఇగో మంచిగా మెల్లిగా వేస్తే ఎక్కువ నీళ్ళు పడతాయి. ఆల్రెడీ రేయాన్స్ చాలానే వచ్చినాయి. మరి ఏవి ఇంత వచ్చినాయా?
నువ్వు తీసుకో.
వేయి మళ్ళీ నువ్వు
గిట్ల గిట్ల అనాలి, గిట్ల చేతి గిట్ల వెడల్పు కట్టి ఇట్లా ఇట్లా అంటే ఇక్కడ ఒకసారి ఇక్కడ ఒకసారి ఇక్కడ గిట్లా గిట్లా అంటే ఇగో ఇగో గిట్లా పడతాయి.
ఇట్లా ఇట్లా మంచి నిలబడతాయి. అవి చూడు చూపిస్తా చూడు, అత్త చూపిస్తా చూడు. అట్లా అవి రెండు పడ్డాయి, రెండే పడ్డాయి.
నువ్వు
మళ్ళీ ఎత్తదా? మళ్ళీ ఇట్లా ఇట్లా ఎగరేష్. గుడ్.
అంత దూరం రెండు.
ఎన్ని పడ్డాయి? త్రీయా? త్రీ పడ్డాయి. అది అది కూడా తీసే, నీ కాలు కాడ ఇంకోటి ఉంది.
పడ్డదా?
మమ్మది పడలే.
పల్లె తీసుకో అంటున్నా నీకే. వెయ్యి.
ఏది పడలే.
తీసుకో.
మంచిగా కూర్చో.
అన్న
పడినాయి అన్నకి ఇచ్చేది. మెల్లిగా వేయాలి, మెల్లిగా ఇట్లా రెండు ఇట్లా పట్టుకొని వేయచ్చు, ఇట్లా ఇట్లా అని పట్టుకొని వేయచ్చు నీళ్ళు బట్టి.
మెల్లగా వేయాలి.
సరే మెల్లిగా కింద నుంచి కిందకి బాగా పైన చేయకూడదు.
రాదు రాదు రాదు.
ఓకే చూపి ఎట్లా వేయచ్చు చూపి. ఇట్లా పట్టుకొని వేసినావు చూడు నువ్వు, అట్లా చూపి. అట్లా పట్టుకొని కూడా లాస్ట్ వన్ టూ ఉన్నప్పుడు
గిట్లా గిట్లా పట్టుకొని గిట్ల వేయాలి.
అట్లే.
గిట్ల వస్తుంది.
అబ్బా అంత కాదు, గట్టిగా పైన చేయాలి.
కొంచెం మీదకెళ్ళి వేయాలి.
అబ్బా
చీమలు ఉన్నాయడ.
చీమలు ఉన్నాయి పెద్దమ్మడ, ఎర్ర చీమలు ఉన్నాయి.
కలిసి
వేసమ్మా లేదు, ఏయ్ మెల్లిగా వెయ్యాలి. నువ్వే ఒకసారి రేయాన్స్ అందుకు నువ్వే.
మెల్లగా మెల్లగా
పడ్డది ఈశమ్మాయి
తీసుకో.
పర్లేదు అన్నకి. ఏందే నల్లగా
అన్న విన్నర్, అన్న విన్నర్.
మెల్లగా వెయ్యాలి.
గిట్ల గిట్ల పెట్టి కూడా వేయచ్చు ఈషా, మెల్లి గిట్ల ఇట్లాను దాన్ని.
ఇప్పుడు నేను పడుతున్నా.
రైట్ పడ్డది. చా ఇప్పుడు గేమ్ ఉంటుంది.
ఈయన
నువ్వు లడ్డు
ఈషా ఏ జింక చిక్క జింక చిక్క జింక.
ఇచ్చే.
అరే పడగొట్టేవురా, పడగొట్టేవు.
మా అందుకే చెప్తున్నా గ్రీన్.
ఓకే సరే సరే పెట్టు పెట్టు అట్లా.
ఏమన్నా
it's okay అమ్మా, పర్లేదు, ఒకసారి పోతుంది ఒకసారి వస్తుంది. పెట్టు, ఎవరో ఒకరు విన్ అవుతారు. నీకు నచ్చింది తీసుకొని పెట్టు. మాకే మాకే తమ్ముడు. అబ్బా ఇప్పుడు మంచిగా పెట్టు, ఇది పెట్టు, క్లోజ్ చేయి, క్లోజ్ చేసి పెట్టు. ఆడతావారా రే? ఆడతావను?
నువ్వు నీ రెండు నువ్వే తీసుకో.
జ్వరం తక్కువైందా? ఇసుకలు పోకపోతే తక్కువైంది నీకు. పెట్టు, ఇంకో కింద పడి మనకే. మళ్ళీ ఏది పెడతావు నెక్స్ట్?
నువ్వే మమ్మీ, అన్న చూసిండు.
ఏం నచ్చింది నీకు? వచ్చిందా ఇప్పుడు?
చూపించేసాను, చూసేసిన.
చూపియద్దని చెప్పిన, చూపిస్తే చూపి పెడతారు.
నేను చూపియాలని అన్ననే చూసిండు.
సరే నెక్స్ట్ మంచిగా పెడతావు. ఇది పెట్టు, ఇది పెట్టు. నువ్వు అన్న పెట్టాలి ఫస్ట్. పెట్టు నువ్వు ఇప్పుడు. తే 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 అమ్మా తే.
ఏ
అన్నో ఇచ్చే కొడుతుంది మళ్ళా నానమ్మ కొడుతుందిరా.
ఏ వద్దు ఆంటీ, అవి మనవి కాదు. ఆంటీ ఇచ్చేసేయాలి, ఇచ్చేసేయాలి. ఆంటీ అవి మనవి కావు.
క్లోజ్ చేసి పెట్టు, కనిపించలేకు. ఇట్లా పట్టుకో, అన్న పెట్టినాక నువ్వు
తీసుకోవద్దు నాని, తీసుకోవద్దు.
క్లోజ్ క్లోజ్ చేసి పెట్టించా మనకి.
అరే అరే ఏమన్నా సైలెన్స్ సైలెన్స్ కూర్చో.
ఏ దంబా ఏ దంబా దంబో దంబో దంబో
తీసుకో మనకే. పెట్టు పెట్టు పెట్టు, పోతుంది ఫస్ట్ ఎగురు పోతుంది. అదేంద్రో ఇట్లుంది బుచ్చిగవ్వ, ఇది పగిలిపోయిందా లేదా? మ్యాచ్ అయిందా?
టూ.
మ్యాచ్ అయిందా?
చిన్నప్పుడు almost five to six years ఉన్నప్పుడు ఫుల్ ఆడుతుండే నేను. యాక్చువల్గా మర్చిపోయినా. సో మళ్ళీ రీక్రియేట్ చేసుకొని మొత్తం అంతా కూడా నేర్చేసుకున్నాను అనమాట.
కనిపిస్తుంది.
తిని ఎక్కది కాయ నువ్వే నాన్న నువ్వే.
అయ్యో అన్నకి చెయ్యి, ఇంకెక్కలే జరావు చెప్తాను నీకు. మంచిగా ఇది కూడా మంచిగా ఆడతారే, ఇట్లాంటిదే ఉంటుంది కానీ అది వేరే రకం.
ఒక పందెం పడాలి.
కొంచెం అర్థమైంది, ఆయనకి ఎక్కేటట్టే ఉంది.
మళ్ళా ఇప్పుడు పచ్చిస్ పడ్డది కానీ మళ్ళీ ఇవ్వద్దు.
ఐదు ఓకే, పచ్చిస్ దేవునికి అట్లా పడాలి.
అది దేవుని అట్లా
మెల్లిగా గంతగానం ఎగిరితే పడదు, కొంచెం మంచిగా దగ్గరికి.
రాలే. అంటే ఫైవ్ లేదా సిక్స్?
ఫైవ్ are దస్, దస్ అంటే
దశ
ఇప్పుడు అన్ని బోర్ల పడి ఒకటే లెంకల పడితే దస్సు.
బోర్ల పడితే దస్.
దస్ అంటే టెన్ హిందీలో.
బా పచ్చిస్ పడ్డది, ఎక్కుతుండే కాయన.
ఇది పచ్చీస్ అన్నట్టు ఫస్ట్ అయినా కూడా పచ్చీస్
దస్ అంటే టెన్.
దూగ దూగ. అబ్బా ఇప్పుడు కొంచెం నువ్వు అన్నట్టు ఆడుతుంటే అర్థమైంది కరెక్ట్ ఇది.
ఆడుతుంటే అర్థమవుతుంది. ఏయి నాన్న
నువ్వే
కాయ ఎక్కేదాకా కాయ
మంచిగా ఒక్కొక్కనయ్యో, ఒక్కొక్క కాయనికి అది ఎక్కాలంటే వాడాలి.
ఇషా మంచియు.
ఒక ఒక పంజం పెడితే కాయ ఎక్కుతుంది. దస్సు
అబ్బ పడ్డది దస్సు. ఏం చేయాలి ఇప్పుడు? ఏడబెట్టింది
ఇది నీది, ఇది నాది, ఇది నీది, ఇది నాది.
ఇది ఎవరిది? ఆమెది అదా?
ఆమెది కాదు ఇక ఇద్దరిదే ఉంటుంది.
నాది నాది
రెండే.
మనది ఇది. అట్లా దస్ మళ్ళీ వేయాలి, మళ్ళీ వేయాలి, మళ్ళీ వేయాలి,
అయ్యో నువ్వేనా? మళ్ళీ అయ్యో మళ్ళీ ఒకసారి.
ఏంది
మళ్ళీ ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు ఇది ఏడెక్కి ఎలా అంటున్నా ఫస్ట్ స్టార్టింగ్.
మళ్ళీ వేసి దస్సు తినంటే ఇక దస్సు ఇటుకు వస్తుంది, దీనికి ఇటుకు వస్తుంది.
త్రీ అంటే ఎట్లా నాకు చెప్పే ఫస్ట్
ఇది దస్సు కీడికి వస్తుంది.
దస్ ఈడికైనా ఉండాలా?
ఇక్కడ కాయలు పెట్టాలి.
అట్లా చెప్పు.
దస్సు కదా, వీడికి దస్సు వస్తుంది.
ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది.
పది ఇక తీని
వన్ టూ త్రీ. ఓకే, కంపుడు వంజం అయితేనే లోపలికి వెళ్తాం మళ్ళా, అంతేనా?
సంపులు అనేది కావాలి.
త్రీ
ఈయన కూడా ఎక్కాలి. పచ్చిస్ మూడు ఎక్కింది.
మళ్ళీ ఒకటి ఎక్కింది పచ్చిస్.
నేను తర్వాత మొత్తం అయిపోయినాక మొత్తం అయిపోయినాక కాయలు పెట్టుకోవాలి.
హండ్రెడ్ అండ్ ఫార్టీ ఫార్టీ.
పచ్చిస్ తీని అంటే ఏడు పచ్చి ఏడు పచ్చిస్ వస్తుంది,
సేమ్ మళ్ళా
ఒకటి రెండు మూడు.
ఇక్కడ వస్తుంది.
ఇది
ఇది అది
చాలా అక్క.
ఈడికేనే కదా మళ్ళీ అది కూడా.
ఆడికి లెక్క అంతే వస్తుంది.
మమ్మీ
వీడికి ఇరవై ఐదు
పచ్చిస్ అంటే ఎన్ని?
మమ్మీ
ఇరవై ఐదు ఇరవై ఐదు ఏడుకి వస్తుంది
ఇరవై ఐదా? ఓ నీకు బన్ అంటే బట్టి ఏడికి ఏడొస్తుంది అనేది.
అంతే తెలుసు కదా.
One two three. నీకు మంచిగా అర్థమైంది.
ఇక ఆడతారు కదా, ఆడతాం.
ఆడతారు ఇల్లు మంచి ఎట్లా వేసింది అమ్మమ్మ దగ్గరికి నాన్న.
దస్సు పడ్డది మళ్ళా
దశ పడ్డది కానీ మంచిగా నీట్గా.
ఎప్పుడు ఆడినప్పుడు మా అక్క రఫ్తక్క ఉంటారు, నానమ్మ నేను ఒకటి ఉంటాం.
మళ్ళా ఆడ కూర్చో, ఆడ
అవునా?
మేమే గెలుస్తాం ఎప్పుడు,
మెల్లిగా నీట్గా
కాయలు తిని
మనం మేమే గెలుస్తాం ఎప్పుడు.
టూ హ్యాండ్స్లో పట్టుకుని వేయాలి నాన్న మంచిగా.
అయితే ఇట్లా
నువ్వు ఒక చేతి వేసినావు ఇప్పుడు, అందుకే అట్లా ట్రై చేస్తుందమ్మే.
తిని తిని దసు తినంటే పదమూడు పెట్టు.
తిని పెట్టు.
దయసాయి
పదమూడు
సేమ్ దీని లెక్క ఇంతకుముందు పడ్డట్టేనా?
దయసాయి
దస్
వేరే కాయ పెట్టుకున్నా సరే.
ఆ కాలంలో ఆడినటువంటి ఈ పచ్చీస్ ఆట ఎంతమందికి తెలుసు? నిజంగా పిల్లలకి చాలా మెదడుకు పని పెట్టేటువంటి గేమ్ ఇదైతే.
అడవరానల్లో తిన్నారు అయితే
ఎందుకు సూపర్
Hi friends. Hello.
తిన్నాక పెద్దమ్మ.
అట్లా చిన్నప్పుడు ఆడిన పచ్చీస్ అయితే ఆడి పిల్లలకు కూడా దాని గురించి చెప్పి, సో చిన్న చిన్ననాటి మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో అట్లా మొత్తానికైతే ఈరోజు ఇట్లా గడిచిపోయింది. నెక్స్ట్ టూ డేస్ అయితే ఉండబోతున్నాం, అవన్నీ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తా. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. మంచి మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching my video.